శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణానికి ఉపయోగించే దర్భ చాప తాడును ttd అటవీ విభాగం కార్యాలయం నుండి సోమవారం డిఎఫ్ఓ ఫణికుమార్ నాయుడు సిబ్బంది ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చారు. శ్రీవారి ఆలయం రంగనాయకుల మండపంలోని శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప తాడును ఉంచారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పదహైదు నిమిషాల వరకు మీనలగ్నంలో నిర్వహించే ధ్వజారోహణంలో వీటిని ఉపయోగిస్తారు. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభంపైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్భ చాపను ధ్వజస్తంభం చుట్టూ చుడుతారు. దర్భతో పేనిన తాడును ధ్వజస్తంభం పై వరకు చుడుతారు. వీటి తయారీ కోసం ttd అటవీ శాఖ పది రోజుల ముందు నుంచే కసరత్తు చేస్తుంది. దర్భలో శివదర్భ, విష్ణుదర్భ అనే రెండు రకాలు ఉండగా తిరుమలలో విష్ణుదర్భను ఉపయోగిస్తారు. ఇందుకోసం ఏర్పేడు మండలం చెల్లూరు గ్రామంలో విష్ణుదర్భను ttd అటవీ సిబ్బంది సేకరించారు. దీన్ని తిరుమలకు తెచ్చి తక్కువ ఎండలో వారం రోజులు ఎండబెట్టి బాగా శుభ్రపరిచి చాప, తాడు తయారు చేశారు. అటవీశాఖ సిబ్బంది ఇరవై రెండు అడుగుల పొడవు, ఏడున్నర అడుగుల వెడల్పుతో అరవై కిలోల బరువైన దర్భ చాప, రెండు వందల యాభై ఐదు మీటర్ల పొడవైన నూట ఆరు కిలోల తాడు సిద్ధం చేశారు. దర్భ కుశగడ్డి వేదోక్త శాస్త్రాల్లో అత్యంత పవిత్రమైనదిగా పేర్కొనబడింది. ఋగ్వేదం కుశ పవిత్ర భవతు అని దర్భను శుద్ధికరమైనదిగా చెప్పగా, యజుర్వేదంలో దర్భాసనంపై కూర్చుని చేసే ఉపాసన శ్రేష్ఠ ఫలితాలను ఇస్తుందని పేర్కొంది. శాస్త్రీయంగా చూసిన ఇందులో సిలికా అధికంగా ఉండడంతో వాతావరణ శుద్ధి, సూక్ష్మక్రిముల నిర్మూలన జరుగుతుంది. కాబట్టి వేదోక్త కర్మల్లో దర్భ వినియోగం దైవిక వరమని భావించబడుతుంది.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి అటవీ శాఖ తరపున దర్భ, దర్భతాడు, దర్భచాప ఇవ్వడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మా అటవీ శాఖ వారు ఏర్పేడు వద్ద నుంచి దర్భ తీసుకొచ్చి ఎన్నో రోజులు శ్రమించి స్వామివారికి కావలసిన దర్భ, తాడు మరియు చాప ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వటానికే ఇవాళ మేమందరము స్వామివారి సన్నిధికి వెళుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.